3 రోజులు కూడా మా మనవడు, మా మనవరాలు విబిసి క్లాసులు అటెండ్ అయ్యారు. ఇక్కడే ఉన్నారు వాళ్ళు కూడా, చిన్నపిల్లలు. వాళ్ళతో సైతము ఆటో ఎక్కి వెళ్ళిపోయాం భీమవరం వర్మ హాస్పిటల్కి. దేవుని దయ వల్ల ఆసుపత్రిలో డెలివరీ చేసేటువంటి స్టాఫ్ నర్సు మన ప్యారిష్ తరపున అనాకొడేరు పిసిసి మెంబర్ గారు ఏస్కేల్ గారి యొక్క మరదలు గారు. మా ప్యారిస్ పాస్టర్ గారు అమ్మాయిని చాలా అమితంగా మా పట్ల ప్రేమ చూపించారు. అలాగనే పాస్టర్ గారి యొక్క తమ్ముడు భార్య, ఆమె కూడా అక్కడే నర్సు, ఆమె కూడా అటెండ్ అయ్యారు. అలాగే బాబు వర్మ హాస్పిటల్లో మెడికల్ ఇంజనీర్, ఆయన 9 నుంచి 5 గంటల వరకు మాత్రమే ఉంటారు పగలు, రాత్రులు ఉండరు. పేషెంట్స్తో సంబంధం లేదు, ఓన్లీ మిషన్ ఆపరేటర్, ఐసీయూలో మిషన్ ఆపరేటర్. పిల్లరా, బాబు ఇంటికి వెళ్ళిపోయాడు. మేము 10 గంటలకు ఫోన్ చేస్తే 10:30 11 గంటలకల్లా వచ్చారు బాబును కోడలు. మేమంతా కలిసి ప్రార్థన చేసుకుంటూ దేవుణ్ణి అడుగుతూ రాత్రంతా గడిపాం. పాప కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా మరి పెయిన్స్ స్టార్ట్ అయ్యి 4-5 గంటలకి 6:15 కల్లా ఫ్రీ డెలివరీ అయింది. పాప పుట్టింది. ఫస్ట్ రోజు విబిసి క్లాసులు జరుగుతుండగా ప్రార్థన చేసి పాపను హాస్పిటల్కి తీసుకెళ్ళి మందులు ఇప్పించి మళ్ళీ ఇదే రోడ్లో తీసుకొచ్చి కూర్చోబెట్టాము. మరి భోజనాలు అయ్యేంత వరకు కూడా నిండు గర్భిణి అలా కూర్చుంది. చక్కగా దేవుళ్ళు ఆనందించింది, పిల్లలందరినీ చూస్తూ ప్రార్థనలు ఏకీభవించింది. సన్నిధిలో ప్రార్థన చేసుకుంది, ప్రార్థన చేయించుకుని వెళ్ళిపోయింది. మన దేవాలయంలో ప్రార్థన చేయించుకున్నటువంటి మరుసటి రోజు దేవుడు మా యొక్క కుటుంబంలో ఎంత అద్భుతాన్ని జరిగించాడు. ఫ్రీ డెలివరీ అంటే ఈ రోజుల్లో మాటలేం కాదు. ఈ రోజుల్లో ఫ్రీ డెలివరీ అంటే మాటలేం కాదు. ఎందుకంటే నొప్పులు లేవు, ఎప్పుడు నొప్పులు వస్తాయో తెలియదు, ఏం జరుగుతుందో అర్థం కాదు. ప్రియులారా, రక్తమేమో చాలామందికి మొన్నటి వరకు మా అమ్మాయికి కూడా అంతంత మాత్రం 7, 8, 9 మాత్రమే. దేవుని యొక్క మహాకృపలో మరి దేవుడు చేసినటువంటి అద్భుతం ఆశ్చర్య కార్యములు ముందుగా దేవాలయానికి రావటం, మన గొర్లమూడి ఎపిఫానియా లూథరన్ దేవాలయంలో పాప ప్రార్థన చేయించుకుని ప్రార్థన చేసుకుని వెళ్ళటం, దేవుడు ఆశ్చర్యకరంగా మూడవ రోజు రాత్రి అద్భుతంగా పాపని గర్భఫలాన్ని దేవుడు మాకు అందించున్నాడు. గొర్లమూడి ఎపిఫానియా లూథరన్ దేవాలయంలో పరిశుద్ధాత్మ దేవుడు దేవాలయం నిండా నిండి ఉండి.
ప్రతి కార్యక్రమాన్ని కూడా శుభప్రదంగా జయప్రదంగా జరిగించడమే కాక వచ్చిన ప్రతి ఒక్కరి ప్రార్థనలు యాచనలు వింటూ యాజకుని యొక్క ప్రార్థనలు కూడా ఆలకిస్తూ మా కుటుంబాల్లోనూ మీ అందరి కుటుంబాల్లోనూ దేవుడు ఆశ్చర్యకరంగా కార్యాలు జరిగిస్తున్నాడు అనడానికి అందుకు నేను నా కుటుంబమే ప్రత్యేక సాక్షులము అని నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుడు ఇంత అద్భుతంగా ఫ్రీ డెలివరీ అయ్యేటట్లు చేసి తల్లిని బిడ్డని క్షేమకరంగా మరలా గృహానికి చేర్చాడు. ఇంత ఆశ్చర్యకరుడైనటువంటి దేవుణ్ణి మన దేవాలయంలో మనము ప్రతిష్ఠించుకున్నాం. ఆ దేవుని యొక్క ఆరాధనలో మనం పాలుపంచుకున్నాం. దేవుని యొక్క ఆత్మస్వరూపం మన దేవాలయంలో ఉంది. మన దేవాలయంలో మనం చేస్తున్న ఆరాధనలన్నీ వింటున్నారు, ప్రార్థనలన్నీ చూస్తున్నారు, ప్రార్థనలు ఆలకిస్తున్నారు, ఆమేనని ముద్ర వేస్తున్నారు. మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించి పంపించడానికి ఆయన ఇష్టపడుతున్నారు. ఎల్లవేళలా మనతో పాటుగా ఆయన ఉంటున్నారు. ప్రతి సమయంలో మనల్ని చూసి ఆయన ఆనందిస్తున్నారు. మన రాక కొరకు ఎదురు చూస్తున్నారు. మనల్ని దీవించి ఆశీర్వదించి పంపితేనే కానీ ఆయన ఊరకని ఉండలేకపోతున్నారు. ప్రియులారా, ఇంత అద్భుతంగా దేవుడు మరి మన ఎపిఫానియా లూథరన్ దేవాలయంలో ఆ 3 రోజులు మేము గడపటం, ఆ మూడో రోజు రాత్రిలోనే దేవుడు అంత ఆశ్చర్యకరంగా దేవుడు మా కుటుంబంలో ఘనమైనటువంటి కార్యాన్ని జరిగించాడు. చాలా ఆనందదాయకంగా ఉంది. అనాకోడేరు ప్యారిష్లో దేవుడు మాకు మంచి గర్భఫలాన్ని ఇచ్చారు. అందును బట్టి దేవుని పేరట మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మీరందరూ చేసిన ప్రార్థనలు, మీరందరూ చూసినటువంటి చూపు, మీరందరూ మా కొరకు మా క్షేమం కొరకు దేవుణ్ణి అడిగినటువంటి ప్రార్థన ఇంత ఘనమైనటువంటి కార్యాన్ని చేసిందని నేను మీకు తెలియచేస్తూ మీ పట్ల ఎల్లవేళలా కృతజ్ఞుడినై ఉండి సేవ చేస్తానని మీకు తెలియచేస్తున్నాను. గతించినటువంటి డిసెంబర్ మాసంలో నాకంటే ముందుగా పనిచేసి వెళ్ళినటువంటి ప్రవీణ్ పాస్టర్ గారు అనివార్య కారణముల ద్వారా ఎందు నిమిత్తమైతే వారు మరొక సంఘానికి, మరో ప్యారిస్కి వెళ్ళారో మీకు తెలుసు. కాన్వర్ట్ పొజిషన్లో మధ్యంతర ఎన్నికల మోడల్లో డిసెంబర్ మాసంలో మరి అధికారులు నన్ను ఏరి కోరి ఆ ప్యారిష్లో ఆత్మీయంగా సేవ చేసేటువంటి వాళ్ళు కావాలి, చిన్న చిన్ని ఇబ్బందులు ఉన్నాయి, వాటిని అన్నింటిని కూడా ఆత్మీయంగా తీర్చిదిద్దాలని నన్ను బలవంతం చేశారు. నేనెంతో చక్కగా వెళ్ళి ఒక 2 సంవత్సరాలు అయింది, ఇంకా 3 సంవత్సరాల టర్మ్ ఉంది నాకు పెంపలో 1 పెద్దపేట, 500 గడప, కాంగ్రిగేషన్ చాలా పెద్దది, చర్చి మీ చర్చి అంత ఉంటుంది. చాలా బాగా ఉన్నతమైనటువంటి ప్యారిష్ అది భీమవరం ఫీల్డ్లో. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, అటువంటి తరుణాల్లో దేవుడు నన్ను పిలుచుకున్నాడు, అనాకోడేరు ప్యారిష్కి పిలుచుకున్నాడు. ఫస్ట్లో నేను రాలేనండి అయ్యా, ఇంకెవరైనా చూడండి, నాకు వీలు పడదు, నాకు ఇది సరిపోద్ది, నాకు చాలా బాగుంది ఇక్కడ అని చెప్పేసి అధికారుల్ని ఒక 2-3 రోజులు నేను వారి మాట గైకొనలా. చాలా ఫోర్స్ చేశారు. అంతగా ఫోర్స్ చేయటం మంచిది కాదని అనిపించింది. దేవుడు ప్రేరేపించాడు, వెళ్ళమని వెళ్ళమని వెళ్ళమని. అమ్మగారిని అడిగా, ఏమ్మా ఏంటి అంటే, అయ్యా మనం వెళ్ళాల్సినటువంటి సమయం వచ్చింది, తప్పనిసరి వెళ్ళాలి, ప్రార్థనాపూర్వకంగానే నేను మీకు చెప్తున్నాను అన్నప్పుడు ఆమె మాట నేను పుచ్చుకుని దేవునికి మొరపెట్టి దేవుని యొద్ద మరి భయభక్తులు కలిగి మేము రావటం జరిగింది. ప్రియులారా, మరి ఆ విధంగా వచ్చిన వెంటనే క్రిస్మస్ తదుపరి అనేకమైనటువంటి విధాలుగా దేవుని యొక్క మహాకృపలు, ఆదివారపు ఆరాధనలు విరామం లేకుండా నిర్విరామముగా ఆత్మీయంగా ఆదర్శవంతంగా జరిగాయి. ప్యారిష్ అంతా కూడా సెటరేట్ అయింది, సంఘాలన్నీ కూడా కుదుటపడ్డాయి, చక్కని సన్నిహిత సంబంధాలు కొనసాగుతున్నాయి, అన్యోన్య సహవాసంతో ప్యారిష్ నడుస్తూ ఉంది దేవుని కృప వల్ల. ప్రియులారా, నిన్న మొన్నటి మే నెల 30వ తారీఖు పాస్టర్ల బదిలీలు జరిగాయి. ఆ పాస్టర్ల బదిలీల్లో వారు నాకు మరొక వాగ్దానాన్ని ఇచ్చినటువంటి విధానం ఏమిటంటే, 5 years extension ఇచ్చాం నీకు, ఆ ప్యారిష్లో పనిచేసుకో జాగ్రత్తగా అని చెప్పడం జరిగింది. కమిట్మెంటు డిసెంబర్లోనే జరిగింది. అదే కమిట్మెంట్ను అధికారులకు నాకు జరిగినటువంటి కమిట్మెంట్ను వారు మరలా నాకు రిజర్వ్ చేశారు. వారు ఇచ్చినటువంటి మాట ప్రకారంగా గతంలో జరిగినటువంటి ఇరుకుల ఇబ్బందుల మూలముగా, ముఖ్యంగా లేడీ పారిష్ పాస్టర్ అమ్మగారు మరి దేవుని యొక్క ప్రతి కార్యక్రమాల్లో తోడుగా ఉండటం, పాస్టర్ గారికి వెన్నంటే ఉండటం, చక్కగా నడిపించడం, మరి అన్నీ కూడా దేవుడు మెచ్చారు. అధికారులు సూచనల మేరకు నిన్న మొన్నటి 30వ తారీఖున నేను ప్రమోట్ జరగడం జరిగింది. 5 years కమిట్మెంట్తో దేవుడు మరలా నన్ను మరి రిజర్వ్ చేసినట్లుగా అనగోడేరు ప్యారిష్లో అధికారుల యొక్క ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రియులారా, సంతోషం, దేవుడిచ్చినటువంటి కృపగా నేను భావిస్తున్నాను. ఒక ప్యారిష్ పాస్టర్గా, నేను ఒక అధికారిగా మాత్రమే నేను మీతో కలిసి ఉండాలి, మీకు పని చేయాలని నేను అనుకోవట్లేదు. ఒక ఆత్మీయుడిగా, ఆత్మీయ సహోదరుడిగా నన్ను నేను తగ్గించుకొని దేవుని పిల్లలైనటువంటి మీకు సేవ చేయాలనే ఉద్దేశంతో సతీ సమేతముగా మేము ముందుకు రావటానికి పలుమార్లు దేవుడు మీకు మేము సేవ చేసేటువంటి భాగ్యాన్ని ఇచ్చారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము, మనస్ఫూర్తిగా నమ్ముతున్నాము, విశ్వసిస్తున్నాము. ఈ విధమైన విశ్వాసాన్ని బట్టి మీ అందరి ప్రార్థనా ఫలాన్ని దేవుడు మాకు గర్భఫలంగా ఇచ్చారు, మరింత బలపరిచారు ఆత్మీయంగా అని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. మంచిది ప్రియులరా, మన ఎపిఫానియా లూథరన్ దేవాలయంలో ప్రతి కార్యక్రమం కూడా, ప్రతి ఆరాధన కూడా తూచ తప్పకుండా ఆత్మీయంగా జరగాలి. అనేక సంఘాలకు మన సంఘము తలగా ఉండాలి. ఘనమైనటువంటి పాత్రలుగా మనం వాడబడాలి. చక్కని పేరు ప్రఖ్యాతులు, మాసిదోనియా సంఘం వంటి పేరు ప్రఖ్యాతులు మనము సంపాదించాలి అని అహర్నిశలు శ్రమానుభవంతో ప్రార్థనాపూర్వకముగా మన సంఘ క్షేమమును ఆశిస్తూ ఒక ఆత్మీయ తల్లిదండ్రులుగా మేము ప్రార్థన చేస్తున్నాం మీ అందరి కొరకు అని నేను మీకు తెలియజేస్తున్నాను. మంచిది ప్రియులారా, మీ అందరికీ శుభాలు. త్రిత్వం తరువాత 2వ ఆదివారము ఆరాధనలో మనం ప్రవేశించున్నాం. ఎన్నో ఆదివారం ఇది?